మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆ సర్పంచ్ వేరే పాట గెలిచాలి, ఏం చేయాలి? గెలిచి ఎవరి దగ్గరికి పోతాడు? ఎంఆర్ఓ ఆఫీసులో పోతే లోపలికి రాలేడు. వాళ్ళకి ఎమ్మెల్యే లేడు, ఎంపీ లేడు, గవర్నమెంట్ లేదు, ముఖ్యమంత్రి లేడు, మంత్రి లేడు. నేను ఇంత మీ ఎమ్మెల్యేని, మీ మినిస్టర్ని, ఒక సీనియర్ మినిస్టర్ని, ముఖ్యమంత్రి గారు కూడా నేనంటే తప్పకుండా గౌరవిస్తూ ఏ పని చెప్పినా కాదనకుండా 400 లైన్ శాంక్షన్ చేసి టెండర్లు పిలుస్తున్నాం. ఇవాళ 40 కోట్లు రోడ్ వేసుకుంటున్నాం. మన ధర్మేశ్వరం వెళ్ళి చంద్రగారావు, మన ధర్మేశ్వరం విలేజ్ వెళ్ళి చంద్రగారావుకి వెళ్ళి పేరుగంటపురం అక్కడ సాగర్ రోడ్డు కూడా డాంబర్ రోడ్ శాంక్షన్ చేయించాం. అందుకని నాయకులారా, తమ్ముళ్ళారా, మీ అందరికీ చేతులు జోడించి చెప్తున్నా, ఎవరు క్యాండిడేట్ అయినా సరే మనస్ఫూర్తి విడిది మీ ఊరు బాగుపడాలనే ఉద్దేశంతో కలిసి పనిచేయండి.
కానిస్టేబుల్ బెదిరిస్తే వదిలేస్తారా? బాధ చెప్తున్నారు, చెప్పని అట్లా చేస్తున్నారు.
ఆయన సర్పంచ్ ఈయన సర్పంచ్ అని చెప్పి మీరు ఓడిపోతే మీరు మరి నా దగ్గరికి వస్తారు, మీరు సిగ్గుపడతారు. మీరు ఆ ఊరికి రావాలంటే నాకు కూడా కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. నేను వేరే పార్టీ సర్పంచ్ ఉంటే వాడో మాట్లాడి ఏమో మాట్లాడాలంటే నాకు కూడా రావాలన్నా ఆ ఊరికి నీళ్ళు పెట్టాలన్నా ఇబ్బంది అనిపిస్తుంది. ఇవాళ చూస్తున్నాయి కదా టీఆర్ఎస్ పార్టీ అయితే మాట్లాడే మాట వింటుందా? ఎవరు తిట్టింది రోజు నల్గొండకు వస్తే మీరు ఏం లేనాడు, మీరు దోచుకున్నారు జిల్లా మంత్రి అని చెప్పి ఈ పేరు చెప్తుంది. ఇలా మరోవైపు వనపర్తి పోయి నిరంజన్ రెడ్డి గారు ఏం లేనాడు, వేల కోట్లు దోచుకున్నారని చెప్తున్నారు. కేసీఆర్ బిడ్డ చెప్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అట్లా చేయదు. ఇవాళ 5 లక్షల ఇల్లు కట్టిస్తున్నాం. ఆ రోజు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఊరికి 300 ఇల్లు కట్టించినాం. ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తే పేదవాడు గుండె రోగం వస్తే కార్డు చూపించి గుండె ఆపరేషన్ చేసుకుంటే ఇవాళ 10 లక్షలు పెంచాం. ఎన్ని సీఎం రిలీఫ్ ఫండ్లు ఎన్ని కావాలంటే అన్ని వస్తున్నాయి. అందుకని ఇందిరమ్మ రాజ్యం అంటే పేదోళ్ళ రాజ్యం. మీ అందరికీ చేతులు జోడించి మరీ చెప్తున్నా, ఈ 11వ తారీఖు వరకు కష్టపడి మీరందరూ కూడా చెప్పి మనకు ఒక మంచి ఎమ్మెల్యే ఉన్నాడు, మంచి మినిస్టర్ ఉన్నాడు, పేదవాళ్ళకు సహాయం చేస్తాడు, మన గ్రామాలు మన రైతులు బాగుపడాలంటే ఆయన నాయకత్వాన్ని పటిష్టం చేయాలంటే 100కు 100% గ్రామ పంచాయతీలు గెలిపేయాలని చేతులెత్తి నమస్కరిస్తూ ఇవాళ ఉదాహరణ చెప్తున్నా. నల్గొండకి వెళ్ళి 12 కిలోమీటర్ ధనేశ్వరం డబల్ రోడ్డు మధ్యలో డివైడర్ పెట్టి సెంట్రల్ లైటింగ్ అంటే మన నల్గొండ మున్సిపాలిటీ పెట్టుకున్నట్టు మీకు అర్థమైంది. 50 కోట్లు ఈ రోడ్డు కూడా పెడతారా? మన ఆన్ని ధర్మేశ్వరంకి వెళ్ళి ఎనగల్లు, గురడ్డు, మర్రిగూడ, మలపల్లి, దేవరకొండ వరకు 150 కోట్లతో కూడా అది కూడా టెండర్లు పిలిపించారు. మన ఆన్ నుంచి ఢిల్లీ కూడా డబల్ రోడ్ పెట్టించారు. హైదరాబాద్ విజయవాడ 10,410 కోట్లతో అది కూడా టెండర్లు పిలిపిస్తున్నా. ఇవాళ కాన్సెప్ట్ చూసుకుంటేనే తెలంగాణ మొత్తం కూడా అభివృద్ధి చేయాలని, తెలంగాణ మొత్తం అభివృద్ధి చేయాలని ఒకటే నా కోరిక. నాకేం ఆశ లేదు. ఇవాళ ఉన్న ఇల్లు కూడా గవర్నమెంట్ ఆర్ఎండ్బి చేస్తానే నా సొంత ఇల్లు కూడా నేను 30 ఏళ్ళకే ఉన్నా, ఇది కాలేజీ స్కూల్ కట్టించుకుంటున్నా. ఆ పైసలతో ఇల్లు కట్టుకోలేనా? కానీ ఆ పైసలు దేవుడు ఉంటే పేదవాళ్ళు 1 లక్ష రూపాయలు త్యాగం చేస్తున్న ఆలోచన. రెండు, ఇంకా మీ అందరికీ సేవ చేయాలంటే నాకు సర్పంచులు కావాలి. మీ అందరికీ కూడా కష్టాలు తీరాలంటే ఆపదకు సాపదకు 24 గంటలు పిలువగానే వచ్చే యువకుల్ని అభ్యర్థిగా పెట్టుకోండి, మీరే సెలెక్ట్ చేసుకోండి, మీరే గెలిపించుకోండి. గెలిపించిన వారికి 10 లక్షల రూపాయలు వారం రోజుల లోప మీకు ఏకగ్రీవమైన గ్రామాలు ఏకగ్రీవం చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ సర్పంచులు అందరూ కూడా గెలుస్తారు తప్పకుండా, నాకు నమ్మకం ఉన్నది. ఇవాళ మిమ్మల్ని చూస్తుంటే అర్థమైంది, ఇంత పెద్ద ఎత్తున వచ్చింది మా నాయకులు, మా అక్కలు, చెల్లెలు. ఇవాళ మహిళా సంఘాల లోన్లు కానీ ప్రతి సంఘానికి లోన్లు వచ్చే విధంగా ఆఫీసర్లు పంపించి ఇవన్నీ పెట్టే కార్యక్రమం. మహిళల్ని కోటీశ్వరులు చేయాలనే లక్ష్యం, కోటీశ్వరులు అంటే కనీసం ఆదాయాన్ని పెంచాలని ఒక లక్ష్యం పెట్టుకున్నాం. అందుకని ఈరోజు రైస్ మిల్లు పెట్టించిన ఆర్టీసీ బస్సులు కూడా వాళ్ళకే ఇస్తున్నాం. మీరు నడిపించుకోండి, లాభాలు వస్తే మీరే తీసుకోండి. 1000 బస్సులు ఉన్నాయి మన. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రులు అందరూ ఆలోచించి తెలంగాణ ఇచ్చిన పార్టీ 10 ఏళ్ళు ఏదో మోసపోయి ప్రజలు వారు ఓటేస్తే కొడుకు అల్లుడు బిడ్డలు బాగుపడరు తప్ప పేదోడికి ఒక ఇల్లు కట్టలేదు, ఒక రేషన్ కార్డు ఇయ్యలే. ఇవాళ చూస్తున్నాం కదా ఊరల్లా. అందుకని మీ అందరూ కూడా ఏకగ్రీవమైన గ్రామానికి 10 లక్షలతో పాటు మా ఎమ్మెల్యే 10 కోట్ల ఫండ్కెళ్ళి ప్రతి గ్రామానికి ఏకగ్రీవం చేసుకుంటే 20 లక్షల రూపాయలు అంటే 30 లక్షలు వారం 10 రోజుల మీకు శాంక్షన్ అయింది.